పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడు యమ్మా. హోయ్ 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 హోయ్. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడు యమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుని ప్రియసుతుడు, దాసుని రూపం దాచాడు యమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుని ప్రియసుతుడు, దాసుని రూపం దాచాడు యమ్మా. మన బ్రతుకులలో వెలుగులని తెచ్చాడు యమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడు యమ్మా. హోయ్ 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 హోయ్. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడు యమ్మా. హృదయమంత నిండే ఆనందమే, సంబరాలు చేసే ఈ జగమే, ఆడి పాడి కొని ఆడెదమోయమ్మా. హృదయమంత నిండే ఆనందమే, సంబరాలు చేసే ఈ జగమే, ఆడి పాడి కొని ఆడెదమోయమ్మా. మనసారా యేసురాజుని కొలిచెదమోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము, పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, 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 మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. హొయ్ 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 హొయ్.
Praise Lord.
Praise the Lord. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరే ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు.
భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. నూతన ఆకాశము, నూతన లోకము, నూతన యెరూషలేము వచ్చును. ఆ దేవుడే మనతో గుడారమై ఉండును. మనమంతా మరల పాడెదము. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. జీవమే జీవమే ప్రాణమే ప్రాణమే నిత్యము మనలో ఉండును. జీవమే జీవమే ప్రాణమే ప్రాణమే నిత్యము మనలో ఉండును. తండ్రి క్రీస్తుయు పరిశుద్ధాత్మయు మనతో ఏకమై ఉండును. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరిచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. వేదన బాధయు కన్నీరు దుఃఖము ఇంకెక్కడ ఉండే ఉండవు. వేదన బాధయు కన్నీరు దుఃఖము ఇంకెక్కడ ఉండే ఉండవు. సూర్య చంద్రులు వెలుగును ఇవ్వవు, దేవుడే వెలుగై ఉండును. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరిచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. నూతన ఆకాశము నూతన లోకము నూతన యెరూషలేము వచ్చును. ఆ దేవుడే మనకు గుడారమై ఉండును, మనమంతా మరలా పాడెదము. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరిచినప్పుడే ఆనంద ధ్వనులు పాడిరి దేవుని కుమారులు. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరిచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. Praise the Lord.
Hello, praise the Lord. మంచిది, మరొకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, ఈ రాత్రి దేవుని ప్రేరణ చేత సమూయేలు బాబు ఏర్పాటు చేసినటువంటి ఈ ఘనమైన సెమీ క్రిస్మస్ మొట్టమొదటిసారిగా అల్లూరులో ఈ సంవత్సరంలో మొదటిసారిగా ఏర్పాటు చేయబడినటువంటి సెమీ క్రిస్మస్ వేడుక దేవుడు ఘనంగా జయకరంగా జరిగించినట్లుగా మరొకసారి మనము ప్రార్థన చేద్దాం. దైవసేవకులు కమలాకర్ గారు వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దేవుడు జయకరంగా జరిగించినట్లుగా చిన్న ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు, జీవాధిపతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని ఏర్పాటు చేసి ఈ దినాన్ని బట్టి సంతోషించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు నీ కొందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ఈ రోజునైనా 24వ తేదీ ఈ రోజున నీ సన్నిధి మాతో ఉంచావు. యేసు అభిషేక ప్రార్థన మందిరం ద్వారా నిర్వహిస్తున్న తండ్రి సెమీ క్రిస్మస్ను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ దాసునైనా సమూయేలు బాబు గారిని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రయాసతో ఈ కార్యక్రమం నిర్మిస్తుండగా నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమం మహిమకరంగా జరిగించండి. ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ చేతుల మీదుగా మీరే జరిగించి అద్భుతం జరిగించి నీ కృప తెచ్చి రావాల్సిన సకాలానికి నడిపించి మీరు మాత్రం మహిమాఘనత ప్రభావాలు పొందమని యేసునామందు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మంచిది, మరొకరు ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి ఈ సెమీ క్రిస్మస్ వేడుక దేవుడు ఘనంగా జరిగించి మంచి వాతావరణం దేవుడు అనుగ్రహించి ఇంకా అనేక మందిని దేవుడి రాత్రి ఈ ప్రాంగణంలోనికి తీసుకొచ్చినట్లుగా మరొకరు ప్రార్థన చేద్దాం. దయచేసి మరొకసారి అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. మరి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు నాగరాజు వచ్చి చిన్న ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. త్వరగా రండి.
చిన్న ప్రార్థన.
హల్లెలూయా. అందరు తలవంచండి, ప్రార్థన చేసుకోండి. కృపా సత్య సంపూర్ణ ప్రేమనామ తండ్రి దేవా నాయన, నీ నామాన్ని బలపరుచిన తండ్రి అయ్యా, ఇదిగో నా తండ్రి నాయన, మా మండలంలో నా ప్రభా, అల్లూరు మండలంలో నా తండ్రి నా ప్రభా నాయన అయ్యా, ఇదిగో నా ప్రభా అయ్యా, ఇదిగో ఈ క్రిస్మస్ చేసుకుంటుండగా నా ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో నా ప్రభా తోడుండి నడిపించిన ప్రభా, ప్రతి ఒక్కరు కూడా జయంగా జరిపించే భాగ్యం దయచేయమని, వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామాలతో నా తండ్రి బతిమలాడుకుంటూ ఏడుకుంటూ స్తుతిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థించిన దైవ సేవకులకు ప్రభునామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఇంకా చాలామంది దగ్గర ప్రాంతాల్లో రావాల్సిన వారు ఉంటున్నారు. వారందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇంకా చాలా కార్యక్రమం ఉన్నది కనుక త్వరగా మీ పనులు ముగించుకొని యేసు అభిషేక ప్రార్థనా మందిరంలో ఏర్పాటు చేయబడినటువంటి సెమీ క్రిస్మస్ వేడుక ఘనంగా జరిగినట్లుగా మీరందరూ కూడా పాలు పంపులు పొందాలని మరి సహోదరులు సమూయేలు బాబు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. మీరందరూ కూడా వచ్చి మరి ఉజ్జీవంగా ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొంది దైవ ఆశీర్వాదాలు పొందాలని మరి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. కనుక అందరూ జ్ఞాపకం చేసుకొని సకాలంలో రావాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. మరొకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, మరొక పాట పాడుకుందాం. సమయంలో సౌండ్ సిస్టమ్.